నమస్తే, welcome to four sides political thought. నేను మీ వాసుదేవన్. తాడేపల్లి గూడెం సభ అటో ఇటో తేలిపోతుంది. లెక్కలన్నీ సరిచేసుకొని మరీ సరిచూసుకొని మరీ janasena Telugu Desam సభ భారీ ఎత్తున ప్లాన్ చేశాయి. సరే, స్క్రీన్ ప్లే అందించింది బీజేపీ హెడ్ క్వార్టర్స్, అందులో డౌట్ ఏం లేదు. తెలియాల్సిన వాళ్ళకి తెలిస్తే సరిపోతుందనే ఉద్దేశంతో బీజేపీ కూడా కామ్గా కూర్చుంది. వీళ్ళిద్దరూ ఏం మాట్లాడతారు, ఏం చేస్తారనేది ఢిల్లీ నుంచి మొత్తం మానిటర్ చేస్తారు. సో దానికి సంబంధించిన డిబేట్లో మనతో పార్టిసిపేట్ చేస్తున్నారు ఉప్పల్ లక్ష్మణ్ గారు, సీనియర్ జర్నలిస్ట్, పొలిటికల్ అనలిస్ట్. నమస్తే లక్ష్మణ్ గారు. అలాగే మోహన్ రెడ్డి గారు, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి. నమస్తే మోహన్ రెడ్డి గారు.
నమస్కారం అండి. మీకు ప్యానల్ పాల్గొన్న పెద్దలకు అందరికీ నమస్కారం.
ఇంకా మండలనేని శ్రీనివాస్ గారు, Janasena development forum founder chairman. నమస్తే మండలనేని శ్రీనివాస్ గారు. అలాగే జగడం సత్యనారాయణ గారు, tdp సీనియర్ నాయకులు, కోనసీమ జిల్లా నుంచి. టు స్టార్ట్ విత్, అంటే ఇంకా సబ్జెక్ట్లోకి వెళ్లే ముందు లక్ష్మణ్ గారు, ఈ ఈనాడు కార్యాలయం, కర్నూలు ఈనాడు కార్యాలయం మీద జరిగిన దాడికి సంబంధించి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సుమోటోగా తీసుకుంది. ఆ అటాక్కి సంబంధించి report based on the facts of the case has been sought in the matter from the government of Andhra Pradesh. I believe మీరు ప్రెస్ కౌన్సిల్ మెంబర్ కాబట్టి మీకు అందరికన్నా ముందర సమాచారం అందింది. ఏమంటారు ఇది?
అంటే నేను ఫార్మర్ మెంబర్ని. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు ఈ దాడుల మీద నేను ఫిర్యాదు కూడా చేశాను, సుమోటో కింద కేసు రిజిస్టర్ చేయాలని. సో ఇతర యూనియన్లు కూడా ఫిర్యాదు చేసి ఉండవచ్చు. అలాగే మా ఆల్ ఇండియా యూనియన్ కూడా ఫిర్యాదు చేసింది. దానివల్ల ఈరోజు press council of India suo motu కింద కేసు రిజిస్టర్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని దానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ను అడుగుతుంది. ఇక కేసు రిజిస్టర్ అయిన తర్వాత అది విచారణ అవన్నీ జరుగుతాయి, ప్రాసెస్ ఉంటుంది. దానికి సమాధానం రాష్ట్ర ప్రభుత్వం అక్కడ చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ అక్కడ ఫెయిల్ అయింది కదా, దానివల్ల రాష్ట్ర ఇప్పుడు దాడి చేసిన వాళ్ళు రాజకీయ పార్టీ వాళ్ళే ఉండొచ్చు, లేదు ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు దాడి చేసి ఉండొచ్చు, ఎవరైనా చేసి ఉండొచ్చు. కానీ బాధ్యత ఎవరిది? ప్రభుత్వానికి. ప్రభుత్వం శాంతి భద్రతల విషయంలో సరైన చర్యలు తీసుకోలేదు. ప్రత్యేకించి పత్రికా విలేకరుల మీద దాడులు జరుగుతూ ఉంటే మాలాంటి యూనియన్ నాయకులు కానీ, యూనియన్లు కానీ, అలాగే ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కానీ చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి ఏమి ఉండదు. ఖచ్చితంగా దాని మీద చర్యలు గతంలో కూడా ఈవెన్ ఈనాడే కాదు, సాక్షి మీద దాడులు జరిగినప్పుడు కూడా మేము ఫిర్యాదు చేసాము, అప్పుడు కూడా కేసులు బుక్ అయ్యాయి. అది ఈ పత్రిక ఆ పత్రిక అని కాదు, ఎవరి మీద జరిగినా కూడా దాడులు తప్పు తప్పే.
ఇక్కడ పత్రికలో మీకు నచ్చని వార్తలు వచ్చాయనుకోండి, లేదు తప్పుడు వార్తలు వచ్చాయి,
ప్రొటెస్ట్ చేయొచ్చు శాంతియుతంగా.
దానికి ప్రొటెస్ట్ అవసరమే లేదు. తప్పుడు వార్తలు వస్తే ఫస్ట్ మామూలుగా ఏంటంటే ప్రొసీజర్ అంటే రిజైండర్ పంపిస్తారు, ఇది తప్పు కరెక్ట్ ఇది అని. ఆ రిజైండర్ మరుసటి రోజు పబ్లిష్ చేయాలి. చేయలేదు అనుకుందాము. చేయలేనప్పుడు ఏంటి, ప్రింట్ మీడియాలో అయితే ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు ఫిర్యాదు చేయొచ్చు. అది ఒక కోర్టు, సుప్రీంకోర్టు లాంటిది. అక్కడ సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జీనే చైర్మన్గా ఉంటారు. జర్నలిస్టులు ఒక 5-6 మంది మెంబర్లుగా అంటే కౌన్సిల్ మెంబర్లుగా ఉంటారు. అది ఒక కోర్టు ఎలా నడుస్తుందో అలాగే నడుస్తుంది. చర్యలు కూడా తీసుకుంటారు బాధ్యులైన వాళ్ళ మీద.
రైట్, దీని మీద వైసీపీ నాయకులు ఏమంటారో చూద్దాం. రాష్ట్ర కార్యదర్శి మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ నుంచి ఆదేశాలు అందినాయండి. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి రిపోర్టు అడిగారు chairperson press council of India. Mohan Reddy గారు, మన సబ్జెక్ట్లోకి వెళ్లే ముందు ఈ అంశం కూడా ఒక మాట స్పృశిద్దాం.
నమస్కారం అండి. మీకు ప్యానల్ పాల్గొన్న పెద్దలకు, చూస్తున్న వీక్షకులకు అందరికీ నమస్కారాలు. ప్రెస్ జోలికి ఎక్కడ కూడా డైరెక్ట్ అటాక్ చేయడం తప్పు. మా ప్రభుత్వం అయితే చాలా సీరియస్ గానే తీసుకుంటుంది. మా మీద ఎన్ని అభియోగాలు మోపినా, మా మీద లేని పోని రాసినా కూడా ఇంతవరకు మా ముఖ్యమంత్రి గారు పేరు ఉచ్చరించినారే తప్ప దానిపైన ఎప్పుడు దాడులు చేయమని కానీ దాడి చేసే పరిస్థితి కానీ ఎక్కడా కల్పించిన సందర్భాలు లేవు, ఉండవు. అది మొన్న జరిగిన రాప్తాడు సభలో కూడా అక్కడేదో అక్కడ ఉన్నటువంటి రిపోర్టర్ ఖాళీ చైర్లను ఏదో ఫోటో తీసుకుంటున్నారని అక్కడ ఉన్నటువంటి పిల్లనాయలు ఎవరో పోయి దాడి చేసిన సంఘటన జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళపైన కేసు కట్టడం జరిగింది. కేసు కట్టిన తర్వాత అరెస్ట్ చేయడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో ప్రెస్కు స్వేచ్ఛ ఉండాలనే ఉద్దేశంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు తప్ప ప్రెస్ని ఎక్కడ కట్టడి చేయాలనే ఆలోచన ఎటువంటి పరిస్థితుల్లో మా ప్రభుత్వం చేయదు, మా పార్టీ చేయదు, మా నాయకుడు చేయడు. కాబట్టి అక్కడ జరిగిన ఇష్యూ పైన ఖచ్చితంగా చర్యలు తీసుకునే పరిస్థితి వస్తుంది. అక్కడ పార్టీ వాళ్ళు చేసినారా, బయట వాళ్ళు చేసినారా, ఎవరైనా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చేసి దాని అలిగేషన్ సృష్టించి ఏదో విధంగా మా మీద క్రియేట్ చేయాలని చేస్తున్నారా ఏమో మాకు తెలియదు, కానీ అది పూర్తి సమాచారం తెలియదు.
ఎనీహౌ అంటే ఇవన్నీ కూడా ఏంటంటే విచారణలో తేలుతాయి, ఇవన్నీ కూడా విచారణలో తేలుతాయి.
ఖచ్చితంగా చర్యలు అయితే తీసుకుంటాం.
ఎలాగో మీరు అన్న అంశాలన్నీ కూడా.